ఓం వేదాహమేతం పురుషం మహాంతమాదిత్యవర్ణం తమసస్సువారే నామాని కృత్వా విభధన్యధాస్తే అయం సమంతపర్యాయాస్యాः సార్వభౌమः సార్వాయుః.
అమ్మా నాగమ్మ తల్లి, పడగ తొక్కితే పగవాళ్ళనుకోక, నడుం తొక్కితే నా వాళ్ళనుకుని, తోక తొక్కితే తొలగిపోయి మమ్మల్ని మా ఊరి వాళ్ళందరినీ కాపాడు తల్లి. హారతి తీసుకో అమ్మా.
నాన్న, మన ఊర్లో ఈ నాగపూర్ణిమ ఎందుకింత గొప్పగా చేస్తారు?
నాగమ్మ మన ఊరి ఇలవేల్పమ్మ.
నాన్న, ఈ రోజు రాత్రి శివార్చన కోసం నాగలోకం నుంచి నాగమ్మలు మన ఊరు వస్తారని నా చిన్నప్పటి నుంచి చెప్తున్నారు. ఎవరైనా చూసారా? ఉత్తుత్తి కదలా?
చూడు నాన్న, పురాణాలు దేవరహస్యాలు, వాటిని నమ్మి ఆరాధించాలే గాని ఆరాధీసి అనుమానించకూడదు, తప్పమ్మా. తినమ్మా, మా అమ్మ కదూ, కొంచెం ఇంకొంచెం తిండి తగ్గిపోయింది, కొంచెం తినమ్మా.
చాలు నాన్న.
ఏమిటన్నయ్యా, నీకింత వయసు వచ్చినా అమ్మాయికి అంత వయసు వచ్చినా ఇంకా అన్నం నువ్వే తినిపించాలా? ఈ ఇంటికో ఆడదిక్కు నేను లేను.
పిచ్చిదానా, బిడ్డకి కన్నోళ్ళు ఇచ్చి చేస్తారో ఎవరివ్వగలరు? నా యాభయో ఏట కూడా మా అమ్మ నాకు అన్నం తినిపించేది. అమ్మా, ఈ రోజు నుంచి ఉంగరం నీ చేతికి పెట్టుకో అమ్మా.
అదేంటి బావా, లక్షలు ఖరీదు చేసి ఉంగరం చిన్నపిల్ల చేతికిస్తావు?
ఏంటోరా, నాగపూర్ణిమ రోజు ఇవ్వాలనిపించింది ఇచ్చాను, ఏమంటావు?
ఆ దబాయింపేదో బయటకు వచ్చి దబాయించు. మీ మేనల్లుడు రాఘవ పంపిన మనుషులంట బయట నుంచున్నారు.
ఎందుకు?
ఆస్తి విషయంలో నీ మీద కోర్టుకెళ్తాడంట.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం. ఏంటయ్యా నువ్వు బాగరా, చెప్పండి.
అదే ఏడో మామూలుగా.
ఏమీ లేదండి, మీరు రాఘవ వాళ్ళ నాన్నగారికి ఆస్తి అమ్మి డబ్బు తీసుకుని ఇరవై ఏళ్ళైనా ఇంకా రిజిస్టర్ చేయించలేదు. ఆ విషయం మీతో మాట్లాడడానికి వచ్చాను.
ఏంటి నువ్వు చెప్పేది? ఆ మాట అంటే చంపేస్తాను. ఈ రిజిస్ట్రేషన్ కోసం నా కాళ్ళ నాన్న అసలు డబ్బే ఇవ్వలేదు. ఆ రాఘవగారిని వచ్చి చెప్పమను, ఆ నాన్న నాకు డబ్బేమీ ఇవ్వలేదని ఒప్పుకోమను, ఆస్తి అంతా కానీ అక్కర్ లేకుండా రాసి ఇచ్చేస్తాను. ఆ రాఘవగాడు నాకు మేనల్లుడు, చచ్చిపోయినాడు బాబు నాకు బావ. ఏదైనా మాట్లాడాల్సింది ఉంటే ఆ రాఘవగాడిని వచ్చి నాతో మాట్లాడమనండి, అంతేగాని మీలాంటి మధ్యవర్తుల్ని పంపద్దని నా మాటగా ఆడితో చెప్పండి. మధ్య దాగలండి.
ఏయ్, తాగమంటే తాగేటివేనా? సిగ్గులేదు. ఎవడు బాబు గారి సొమ్ము? మళ్ళీ ఎప్పుడైనా ఇలాంటి రాయబారాలు తీసుకొస్తే చెప్పుచ్చు కొడతాను అని ఆయన అన్నాడని వాడితో చెప్పండి. ఇప్పుడు తాగండి.
మేనమామ అంటే ఆడికి పరాయోడైపోయాడా? నా బిడ్డని ఆ రాఘవని ఈ చేతులతో పెంచాను. ఇద్దరిని ఒక ఇంటోళ్ళని చేద్దాం అనుకున్నాను. ఏదో ఆస్తి కోసమే ఈ గొడవలన్నీ వచ్చి పడ్డాయి. రే, ఇవాళ చంద్రగ్రహణం కూడాను, వెళ్ళి మన వాళ్ళందరినీ ఏటికాడ గ్రహణ స్నానం చేయమని చెప్పిరా. పద్ధతులు మారిపోపట్టే ఈ నేను అర్థాలు ఏడుస్తున్నారా. రామ్మా, ఏడు స్నానం చేసాం.
ఏమయ్యా, అన్నయ్య ఏమో ఆ డబ్బు ఇవ్వలేదు అంటున్నాడు, రాఘవ వాళ్ళ బాబేమో ఆ డబ్బు ఇచ్చేసాను అని చెప్పి చచ్చాడు. ఇంతగా ఆ డబ్బు ఆయన ఇచ్చినట్ట ఈయన పుచ్చుకోనట్టా?
ఆయన ఆ డబ్బు ఇచ్చింది నిజం, ఆ డబ్బు ఈయనకి అందలేదన్నది అంతకన్నా నిజం. ఆ డబ్బు మధ్యలో కొట్టేసింది నేనే.
అయ్యి బాబోయ్, మరి ఇంతకాలం ఆ సంగతి నాతో చెప్పలేదేంటయ్యా?
గ్రహణం.
పాతాళలోకమే పానువట్టముగా, భూలోక ధ్రువములే భుజస్కంధములుగా, అనంతాకాశమే ముఖసీమ కాగా, మేఘమాలికలే విభూతి రేఖలుగా, దివ్య నాగాభరణ దీధితులతోడి ఉద్భవించెడివో శంభో స్వయంభో.
ఆహా, ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉంది. మన లోకం కంటేనా Devi? ఆ లోకానికి ఈ లోకం ప్రశాంతంగా ఉంటుంది, ఈ లోకానికి ఆ లోకం ప్రశాంతంగా ఉంటుంది. ఏ లోకం వాళ్ళకి ఆ లోకం ప్రశాంతంగా ఉండదు. అదేనే సృష్టి రహస్యం. బాగా చెప్పావు, పద వెళదాం. కాసేపు ఆగి వెళదామే. అయ్యో వద్దు, అసలే నేడు చంద్రగ్రహణం. గ్రహణ సమయాన మనం భూలోకంలో ఉంటే మన శక్తి నశిస్తుందని నీకు తెలీదు. అందులోనూ నీ మీద పగబోని తిరుగుతున్నాడు దంత్రుడు. ఈ సమయంలో మనం ఎక్కువసేపు ఇక్కడ ఉండడం మంచిది కాదు. వెళదాం పదా. పర్వాలేదు లేవే, గ్రహణం పట్టడానికి ముందే మనం బయలుదేరదాం. అటు చూడండి, వెన్నెల్లో జింక పిల్ల. సర్లేవే, మనం వెళ్ళిపోదాం రా. ఉండండి, ఇప్పుడే వస్తాను. ఏది?
ఏమిటి ఇప్పుడు ఏం చేద్దాం?
దేవేంటి రాలేదు?
ఎక్కడికి వెళ్ళి ఉంటుందంట?
ఇదే వచ్చింది.
ఆ గ్రహణ సమయం అయింది, దేవేమిటి ఇంకా రాలేదు. ఇప్పుడు ఏం చేద్దాం?
మనం వెళ్ళిపోదామే, లేకపోతే నాగరాజు ఆగ్రహిస్తాడు.
గ్రహణం పట్టేటప్పుడు చేసే స్నానాన్ని పట్టు స్నానమని, గ్రహణం విడిచిన తర్వాత చేసే స్నానాన్ని విడుపు స్నానమని అంటారు. నాగమ్మ తల్లి,
బాబా, అదేదో దయ్యం మంటలా ఉంది, మనకెందుకు పాని.
పామే కదా, వదిలే అన్నయ్య.
ఊరుకా, కులదైవం తగలడిపోతుంటే చూస్తా ఊరుకుంటావా? ఆపండ్రా. అమ్మా నాగమ్మ తల్లి, అమ్మా తల్లి.
నువ్వు ఉండమ్మా, నువ్వు ఉండు.
తీసుకెళ్ళి బాబు, తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి. బాబు, బావా, దానికున్న పెద్ద దిక్కు నువ్వు ఒక్కడివే పోయావు. ఇక దాని బతుకు మాది, ఆస్తి మాది. మేము ఏం చేసినా అడ్డు చెప్పడానికి దానికి ఎవరున్నారా దిక్కు? ఎవరు లేరు.
చిన్నబాసు కొట్టు ఏసై కప్పు మందే కొట్టు కొట్టు కప్పు తీసుకుంటున్నా.
ఇక్కడ పెట్టవయ్యా.
గెలిచాక తీసుకుంటానండి. నెమ్మది నెమ్మది చిన్నబాసు అందరికి ఇచ్చేయి, అందరికి ఇచ్చేయి. చిన్నబాసు రండి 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 చిన్నబాసు రండి.
రారా.
ఆహా, ఏం బాబు ముద్దులా? అక్కడ అంతమంది అందమైన అమ్మాయిలు లిప్స్టిక్ మూతులు వేసుకుని వచ్చి చప్పక్ చప్పకమని ముద్దులాడతామంటే వాళ్ళని చిచ్చి చిచ్చి పొమ్మని ఎళ్ళగొట్టి ఇక్కడికి వచ్చి నువ్వు కప్పుకు లపక లపకమని ముద్దులాడుతున్నావా? అసలు నా దృష్టిలో కప్పులు కొట్టిన వాడు కదయ్యా ఛాంపియను, అలాంటి అందమైన కొప్పులు కొట్టిన వాడే ఛాంపియను.
మనకు కావాల్సింది మనల్ని ప్రేమించేవాళ్ళు కాదురా, మనం మనసారా ప్రేమించేవాళ్ళు.
ఎక్కడున్నారు బాబు వారు?
నా గుండెతో పిలిస్తే పలుకుతుంది.
పిలువు చూద్దాం పిల్లని.
Dear come on.
నీ నవ్వే నాగస్వరమే, నీ నడకే హంసరథమే, నీ కులుకే కళల కనకాంబరమే, నీ ఒడిలో ఒక్క క్షణమే నా మదిలో స్వర్ణయుగమే, నీ వలపే వేయి జన్మల వరమే. కలిసి రావే కలల తారా, వయసు మీదే ప్రియ సితారా, సుఖలొలుకు సరిగమ పలికి.
పారిజాత సుందరి రోదసీకి ఆమని ప్రేమలోక పౌర్ణమి నీలాల మబ్బుల్లోని కూచిపూడి నాట్యాలమ్మ వయ్యారి స్వాతి జల్లు పైట చాటు ముత్యాలమ్మ గోదారి తీరంలోని సంధ్యారాగం కుచ్చెళ్ళమ్మ మనసారా కోరుకున్న ఓసారైన వచ్చెళ్ళమ్మ నువ్వే నువ్వే చుక్కల్లోంచి రావాలి నవ్వే నువ్వే నా జట్టే కావాలి నీ నవ్వే నాగస్వరమే నీ నడకే హంసరథమే నీ కులుకే కళల కనకాంబరమే నీ ఒడిలో ఒక్క క్షణమే నా మదిలో స్వర్ణయుగమే నీ వలపే వేయి జన్మల వరమే.
గుండెలోకి దూసుకెళ్ళి కోల కోల కోలటాలు వేసినది కొంటె పిల్లడు మీస గట్టు మీద ఒట్టు ఆశ పెట్టుకున్న దాన్ని తీపట్టి ఆడికైనా తీసుకెళ్లరు.
నీలి నీలి ముంగురులు గాలిలోన గింగిరులు అందగత్తెలందరికీ నిన్ను చూసి ఆవిరులు నీలాగా పాడలేక కుక్కు కుక్కు కోయిలమ్మ ఒక్కొక్క అక్షరాన్ని పట్టి పట్టి పాడినమ్మ జాబిల్లి చిన్న పోయి సున్నాలాగా మారిపోయి సిగ్గేసి నల్లమ్మ బుర్రగ్గు కప్పి తొంగుందమ్మ ఎన్నో ఎన్నో అందాలన్నీ ఏనాడు నిన్నే చేరి అయినా ఏ పారాణి.
నా నవ్వే నాగస్వరమే, నా నడకే హంసరథమే, నా కొలుకే కలల కనకాంబరమే. నా ఒడిలో ఒక్క క్షణమే, నీ మదిలో స్వర్ణయుగమే, నా వలపే వేయి జన్మల వరమే. కలిసి రానా కలల రాజా, సుధలలకు సరిగమ పలికి.
ఎవర్రా చాటు నుంచి మన పాట మనకే వినిపిస్తున్నారు?
ఆ నీ నడకెంతని నవ్వెంతని వర్ణిస్తూ పాడావుగా, ఆడదయాలు ఎక్కిరిస్తున్నాయేమో.
నర్మయ్ ఇడియట్. ఎవరు ఎవరు ఎవరు?
హాయ్, చాలా బాగుంది కదా.
అమ్మాయి, ఎవరు నువ్వు?
ఏంటి కొత్తగా మాట్లాడుతున్నావు?
ఇంతకీ జీప్ ఎప్పుడు ఎక్కావు?
బాగుంది. ఆయన ఎక్కాను, నిద్ర పట్టింది, పాట వినపడింది, లేచాను. శృతి బాగుందని గొంతు కలిపాను. భజగోవిందం.
ఇదిగో, ఈయన పేరు భజగోవిందం కాదు, విజయ్.
ఊరుకో, నాకిష్టమైన పేరుతో పిలవడమే ఆయనకిష్టమని నాకు చాలాసార్లు చెప్పాళ్లే.
ఏయ్, ఏంటి గోలా? నిన్ను నేను జీపెక్కమన్నానా?
అదేంటి ఏమీ తెలియనట్టు, ఏమీ జరగనట్టు, ఇంతకు ముందు నన్నెప్పుడు చూడనట్టు మాట్లాడుతున్నా? నన్ను పెళ్లి పీటలు మించి కిడ్నాప్ చేసి లేపుకు రాలేదు?
నిన్ను నేను పెళ్లి పీటల మీద నుంచి లేపుకొచ్చానా?
ఈయన లేకపోవడానికే లక్ష మంది అమ్మాయిలు క్యూలో ఉన్నారు.
ఇతను నన్ను లేపుకు రాకపోయినా ప్రేమించిన ఇతన్ని వదిలి ఆ ఇష్టం లేని పెళ్లి చేసుకునేదాన్ని కాదు. మనసిచ్చిన వాడితో జరిగేదే మనువు. నీ ప్రేమని నా మెడలో మూడు ముళ్ళుగా వెయ్యి, ఏడు జన్మల్ని ఏడడుగులు చేసి జీవితం అంతా నీ వెనకే నడుస్తాను నాంచారయ్యా. చావైనా బ్రతుకైనా నీతోటే.
ఈ అమ్మాయి ఎవరో పిచ్చాసుపత్రి నుంచి తప్పించుకొచ్చినట్టుందిరా. మెల్లగా మంచి మాటలు చెప్పి తీసుకెళ్ళి పిచ్చాసుపత్రిలో పడేద్దాం, లేకపోతే మనమడక చుట్టుకునేలా ఉంది.
Correct correct. పద పద పద.
ఏది? ఎక్కడా? ఇక్కడే ఉండాలి కదరా పిచ్చిది, ఎక్కడికి వెళ్ళింది?
ఏమొచ్చిన బాసు కనబట్టలేదేంటి? బాసు కప్పు.
కప్పేది?
ఇది పిచ్చిది కాదు, కప్పు దొంగ. ఏ ఎక్కడ కప్పు?
ఏయ్ ఏయ్, కప్పు పోతే పోయింది, రా వెళ్దాం.
పోతే పోనే, అదేమైంది?
నమస్కారం చిన్నబాబు గారు.
అన్నయ్య వచ్చాడా?
ఇంకా రాలేదండి, వస్తున్నట్టు ఫోన్ వచ్చింది.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ చిన్న బాసు, అది మామూలు ఆడది కాదు.